విద్యార్థులు క్రమశిక్షణతో వ్యవహరిస్తూ విద్యను అభ్యసించాలని, ఎటువంటి చట్ట విరుద్ధ కార్యక్రమాలకు పాల్పడినా కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ జానకి హెచ్చరించారు. జిల్లాలోని ప్రతి కళాశాలలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడంతో పాటు వాటిని క్రైమ్ కంట్రోల్ కమాండ్కు అనుసంధానం చేయటం వల్ల ఆయా కళాశాలలపై పూర్తి నిఘా ఉంటుందన్నారు. కళాశాలలో కొత్త విద్యార్థులు చేరినప్పుడు సీనియర్ విద్యార్థులు వారితో స్నేహపూర్వకంగా వ్యవహరించాలి తప్ప ర్యాగింగ్ కు పాల్పడరాదని ఆమె సూచించారు. విద్యార్థులపై ర్యాగింగ్ చేయటం వల్ల వారి మానసిక, శారీరక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపటమే కాక వారు చదువుకు దూరమయ్యే అవకాశాలుంటాయని సీనియర్లు ఆయా విషయాలను దృష్టిలో ఉంచుకోవాలని ఆమె కోరారు. ర్యాగింగ్ చట్టవిరుద్ధం, పలు క్రిమినల్ చట్టాల మేరకు కేసులు నమోదు కావటమే కాక కోర్టుల్లో శిక్షలు పడే అవకాశం ఉంటుందని, అందువల్ల విద్యార్థులు తమ భవిష్యత్తును కోల్పోయే అవకాశం లేకపోలేదన్నారు. ఇప్పటికే అన్ని కళాశాలల్లో యాంటీ ర్యాగింగ్ కమిటీలను ఏర్పాటు చేయటం, కళాశాల ఆధ్వర్యంలో విద్యార్థులపై పూర్తి పర్యవేక్షణ ఉంచిన పలు సందర్భాలలో విద్యార్థిని విద్యార్థులు ర్యాగింగ్ కు గురి కావటం, క్షణికావేశంలో తీవ్ర నిర్ణయాలు తీసుకోవటం వల్ల వ్యక్తిగత జీవితం కోల్పోవటమే కాక కుటుంబ సభ్యులను దుఃఖసాగరంలోకి నెట్టేస్తున్నారన్న విషయాన్ని అవగతం చేసుకోవాలన్నారు. ఆయా కళాశాలల్లోని విద్యార్థిని విద్యార్థులు స్నేహపూర్వకంగా వ్యవహరిస్తూ ఉత్తమ విద్యను అభ్యసించి మంచి ఉద్యోగాలు పొంది జీవితంలో స్థిరపడాలని ఎస్పీ జానకి ఆకాంక్షించారు. కళాశాల యాజమాన్యాలు కూడా ర్యాగింగ్ కు వ్యతిరేకంగా ప్రచారాలు నిర్వహించడంతో పాటు చురుకుగా వ్యవహరించే యాంటీ ర్యాగింగ్ కమిటీలను నియమించాలని కోరారు. విద్యార్థులు తమకు ఏ రకమైన ఇబ్బందులు ఎదురైనా పోలీస్ హెల్ప్ లైన్ నెంబర్కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని, శాఖాపరంగా పూర్తిస్థాయి భద్రత కల్పిస్తామని ఎస్పీ జానకి భరోసా ఇచ్చారు. పాలమూరులోని ప్రభుత్వ మెడికల్ కళాశాలలో నిర్వహించిన యాంటీ ర్యాగింగ్ అవగాహన సదస్సులో ఆమె పాల్గొని మాట్లాడారు. యాంటీ ర్యాగింగ్ అవగాహన పోస్టర్లను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మెడికల్ కళాశాల డైరెక్టర్ రమేష్, ప్రిన్సిపల్ రమాదేవి, అధ్యాపక బృందం, DSP Venkateswarlu, rural CI Gandhi, విద్యార్థిని విద్యార్థులు, పోలీస్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈవెన్ ర్యాగింగ్ అంటే కాలేజ్ లోనే చేస్తేనే ర్యాగింగ్ అని కూడా కాదు, within the college or outside the college. నువ్వు బస్ స్టాప్ లో పట్టుకొని ఆపి ఇంట్రడక్షన్ అడుగుతున్నావు, లేదంటే వాడిని రికార్డ్ రాయమంటున్నావు, అది కూడా ర్యాగింగ్ కిందకే వస్తుంది. అతనికి ఏవైతే అతను లేదా అమ్మాయి ఎవరైతే ఫస్ట్ ఇయర్ స్టూడెంటో ఎప్పుడు అలవాటు లేని పనులు ఏమైనా చెప్పినా కూడా సెన్సిటివ్ గా ఫీల్ అయ్యే ర్యాగింగ్ కమిటీ కూడా ఉంది. దాంట్లో మా ఇన్స్పెక్టర్ కూడా మెంబర్ ఉంటారు మీ కాలేజ్ స్టాఫ్ తో పాటు. ఇక ముందు కూడా ఖచ్చితంగా మంత్లీ వన్స్ రివిజన్ ఉంటుంది, ఎట్లా ఉంది ఏంటిది అనేది. కాబట్టి ఆ హీరోయిక్ ఫీలింగ్ మీ దగ్గరే ఉంచండి, కానీ ఈ పిల్లల మీద చూపించొద్దు.